కళల గురించి గత వీడియోలో మనం తెలుసుకున్నాం. ఈ కళలు అనేవి కల్పితాలు కాదు, నిజమైన వాస్తవాలు. అవి జీవితంలో దేవుని వాక్యం యొక్క జ్ఞానం మరియు శక్తి ద్వారా మాత్రమే వస్తాయని మనం గత వీడియోలో తెలుసుకున్నాం. అయితే కలలో పాము వస్తే ఏంటనే దాని విషయంలో మనం మాట్లాడుకుందాం. కలలో సాతాను పాము రూపంలో దాడి చేస్తుంది. ఎందుకని వస్తాడు వాడు, దాని ఉద్దేశం ఏంటి తెలుసుకుందాం. ఒకటి, దేవుని స్వరానికి అవిధేయత చూపడానికి, నకిలీ జీవితాన్ని గడపడానికి, మీ ప్రార్థనా జీవితాన్ని హరించడానికి, దేవుని వాక్యం పట్ల అభిరుచి లేకుండా చేయడానికి, వ్యభిచార ఆలోచనలు పుట్టించి వ్యభిచారాన్ని ప్రోత్సహించడానికి, మీ ఆశీర్వాదాలను దొంగిలించడానికి, అసభ్యకరమైన దుస్తులు ధరించేలాగా అలవాట్లు చేయడానికి, స్వీకరించేలా చేయడానికి, భాగస్వామిని వదిలేసి తప్పుడు ఆత్మలతో ఒడంబడికలు చేసుకునేలా ప్రోత్సహించడానికి, మీలో కలహం రేపడానికి, రహస్య పాపము జీవించడానికి, తప్పుడు సంబంధంలో ఉండడానికి, శాపం లేదా ఏ పనిలో సక్సెస్ లేకుండా చేస్తుంది, నిరాశ, వైఫల్యం, తర్వాత వివాహం కాని వారికైతే వివాహాలు ఆలస్యం అయ్యేలా చేస్తుంది, మీ ధనాలు దొంగిలించడానికి, తర్వాత ప్రార్థనా జీవితంలో అసలు ఆసక్తి లేకుండా చేయడం, ఇవన్నీ చేయడానికి సాతాను ఏం చేస్తుంది అంటే పాము రూపంలో వస్తుంది. అయితే పాము రూపంలో వచ్చి ఏమేమి పనులు చేస్తుంది మనం తెలుసుకున్నాము. ఇక దాని ప్రణాళిక ఏంటి తెలుసుకున్నాము. అంటే దేవుని ప్రణాళిక ఏంటి మనిషి పట్ల అంటే, దేవుడు ఆరోగ్యంగా ఉండాలని, సంతానం కలిగి తరతరాలు ఆశీర్వదింపబడాలని దేవుని యొక్క ప్రణాళిక అయింది. ఈ ప్రణాళిక భిన్నంగా పనిచేయడమే ఈ సాతాను యొక్క పని. అంటే ఈ యొక్క పాము అనేది ఏంటంటే రెండు రకాలుగా వస్తుంది. ఒకటి తెల్ల పాము రూపంలో, నల్ల పాము రూపంలో ఇలా వస్తుంది. వచ్చినప్పుడు తెల్ల పాము రూపం అంటే అది మనల్ని చంపడానికి ప్లాన్ వేసినట్లు అనమాట. ఒక చీకటి ఏజెంట్ని పెడుతుంది, ఒక ఒక ఆత్మ మన మనల్ని పర్యవేక్షిస్తూ ఉంటుంది. తెల్ల పాము అంటే ఏంటంటే మోసం చేసే ఆత్మ. ఇదేంటంటే మంచి మనిషిలా కనబడుతూ ప్రవర్తిస్తూ మన దగ్గరే ఉంటారన్నమాట. మనల్ని హేళన చేయడానికి, మనల్ని కించపరచడానికి, మనల్ని మన యొక్క మంచి అంతా దోచుకోవడానికి ఇలాంటి మనుషుల్ని మన దగ్గర పెడుతుంది అనమాట. ఈ అయితే మనకి దేవుని వాక్యం అందుకే చెప్పాడు, లూకా సువార్త పది పంతొమ్మిది, ఇదిగో పాములను మరియు తేళ్లను తొక్కుటకు శత్రు బలమంతటి మీద మీకు అధికారం ఇచ్చినానని. అంటే ఒక శక్తిని, ఒక అధికారాన్ని దేవుడు మనకి ఇచ్చాడు. అయితే మనం అధికారము ఉపయోగించుకోకపోతే ఆ శక్తి మన మీద పనిచేయదు. అపోస్తులైన పౌలుకి ఉపయోగించుకున్నాడు. అపోస్తుల కార్యం ఇరవై ఎనిమిది మూడు ఆరు ఆరు వరకు చదివినప్పుడు ఒక సర్పం ఆయన కాటేసినప్పుడు ఆ చేయి పట్టుకుని వేలాడుతున్నప్పుడు దాన్ని జాడిచ్చి కొట్టి ఏ హాని లేకుండా ఉన్నాడు. అంటే ఆయన ఏం కంగారు పడలేదు, దాన్ని అదే కాటేసింది నాకేదో అయిపోతుంది అని తన కొంచెం కూడా తను కలవరపడలేదు. అందుకని విశ్వాసం ఉంచేవాడు కలవరపడ్డని వాక్యం సెలవిస్తుంది. నీకు విశ్వాసం ఉండటం, నీ విశ్వాసమే నిన్ను కాపాడుతుంది అని వాక్యం సెలవిస్తుంది. అందుకనే అక్కడ ఘనత పొందగలిగాడు. అపోజిడైన పౌలు అక్కడికి వెళ్ళి సేవ చేయనీయకుండా శత్రువు ఆటంకపరిచినప్పటికీ ఆయన ధైర్యంగా నిలబడ్డాడు కాబట్టి వాళ్ళ ఆయన దేవత అని అని అంటారు. అంటే ఎక్కడైతే అతన్ని తను హంతకుడు అనుకున్నారో వాళ్ళే దేవత అని ఆయన ఆయన దగ్గరకు వచ్చి ఆయన మాటలు వినడానికి ఆస్కారం అయింది. ఆయన ధైర్యము, ఆయన దేవుని మీద ఉన్న విశ్వాసము, ఆ వాక్య బలం అనేది మనల్ని నిలబెడుతుంది. లేకపోతే మనం అక్కడ పడిపోతాం. ఉదాహరణ, సర్ప సంతానమా అని యోహాన్ అంటాడు. సర్ప సంతానమా అంటే ఏంటి? దుర్మార్గులు, చెడ్డవారు, మోసపూరితమైన విషం కలిగిన వారు అనమాట. ఉదాహరణకి పాము లక్షణాలు కొన్నింట్లో కొన్ని ఉన్న స్నేహితులు ఉంటారు, మనకి కుటుంబ సభ్యులు ఉంటారు. అలాంటి వారికి మనం దూరంగా ఉండాలి. మన స్నేహితులైతే వారి ఎదుండి పారిపోవాలి, ఉద్దేశపూర్వకంగా కించపరుస్తారు వారు. అక్కడ ఉంటే మనం ఏమవుతుంది, మన ఆత్మ మన ఆత్మ దుఃఖపడుతుంది. మన ఆత్మ దుఃఖపరచకుడి అని అంటది. కాబట్టి మనం అట్లాంటి వాళ్ళతోటి దూరంగా ఉండటమే మంచిది. చాలా చాలామంది అజ్ఞానంతో దేవుని దగ్గర విచారించక తప్పుడు వ్యక్తిని పెళ్లి చేసుకోవడం వల్ల ఆ సాతాను ఉచ్చులో పడతారు. ఆ పాము స్వభావం కలిగిన వ్యక్తులతోటి వారు ఎంతో ఆత్మకు దూరం, దేవుని ఆత్మ వారి మీద పని చేయనీయకుండా ఆ శత్రువు వాళ్ళని పోరాడుతూ ఉంటుంది. మీ వివాహం దివ దీవెని దొంగిలించడానికి మీరు ఆనందించకుండా చేస్తాడు దుష్టుడు. ఒక మొండితనం తీసుకొస్తాడు వాళ్ళలో. మీకు మీ యొక్క పురోగతికి ఆటంకంగా ఉంటారు. మీకోసం ఒక గొయ్యి తగ్గుతాడు ఆ శత్రువు, వాళ్ళ ద్వారా ఆ తీవ్రమైన ఇబ్బందులు పెడతా ఉంటాడు. అయితే మీరు కలలో ఒకవేళ ఆ పాము కదులుతున్నట్టు మీరు చూస్తే మీ మీద దాడి చేయడానికి అని మీరు అర్థం చేసుకొని అలర్ట్గా ఉండాలి. ఏ విధమైన దాడి రాకుండా, అంటే దేవా ఈ దినం నేను ఏ దాంట్లోకి ఏ అటాక్లోకి నేను లోనవుతున్నానో దాని నుండి నన్ను కాపాడమని మన దేవుని దగ్గర సమయం గడిపి ప్రార్థన చేయడం వల్ల మనం తప్పించుకుంటాం. కళ్ళు పాము తప్పించుకున్నట్లు మీకు వస్తే అది ప్రమాదకరమైంది. మీ ప్రాణాలు తీయడానికంటే ఏదో యాక్సిడెంట్ల రూపంలోనో ఏదో ఒకటి మనకి హాని కలిగించేలాగా మీకు ప్లాన్ సైతాన్ని వేసాడని అర్థం చేసుకోవాలి. కల్లో పాము చనిపోయినట్లు వస్తే మీకు విజయం. ఆ యొక్క సమస్య, ఏ సమస్య అయితే దుష్టుడు తెచ్చాడో ఆ సమస్య మీద మీకు విజయం వచ్చినట్లు, మిమ్మల్ని వెంటాడేవారు పోరాడుతున్న వారికి మీరు వాళ్ళ మీద మీకు జయం వచ్చినట్లు.
మీ ప్రణాళిక చెడగొట్టడానికి ప్రయత్నిస్తున్న వారి మీద మీరు గొప్ప జయం పొందుకున్నారని అర్థం చేసుకోవాలి మీరు. ఒకవేళ పాము కాటు వేసినట్టు వస్తే ఆ విషం అంటే ఆ విధమైన పరిస్థితి, అనారోగ్య పరిస్థితి మీకు వచ్చి మీకు చేతగానితనం వచ్చినప్పుడు మీరేం భయపడకండి. దేవుని సమయంలో ఎక్కువ గడపండి, విశ్వాసం ఉంచండి. లూకా సువార్త ఒకటి డెబ్బై ఐదు, మనం శత్రు చేతులు విడిపించడానికి, మన జీవితకాలం అంతా నిర్భయంగా జీవించడానికి దేవుడు పరిశుద్ధంగా నీతిగా ఆయన సేవించాలని మనకు రక్షణ ఇచ్చాడు. ఆ రక్షణ చేత పట్టుకుని ఆ రక్షణ మనం క్లెయిమ్ చేయాలా. ఇంత గొప్ప రక్షణ నాకుంది అంటే దేవుడు విడిపిస్తాడు ప్రతి ఒక్క సమస్య నుండి అని ధైర్యంగా ఉండాలి. మీ గదిలో పాము అదే బాత్రూంలోనో ఎక్కడో కనబడిన ఆఫీస్లోనో ఉన్నట్టు వస్తే ఆ వాతావరణంలో అపవిత్రత అనేది మీకు దాడి చేస్తుందని మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవడానికి ఆ ప్లేస్లో మీరు ఎక్కువసేపు ఉండకూడదు. పాము దాక్కున్నట్లు కల వస్తే మీరు సాతానుకు స్థలం ఇచ్చినట్లు. కాబట్టి మీరు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోండి. మీ దేవుడు జోక్యం చేసుకోడు ఆ విషయంలో. మీరు ఎక్కడో తప్పుదారిని పడ్డారని అర్థం చేసుకుని దేవుని దగ్గర క్షమాపణ అడిగి, దేవా వాక్యం, దేవా నన్ను క్షమించు అని మీరు వాక్యంలో నిలబడి అపవాదిని ఎదిరించినప్పుడు మీకు దేవుడు మళ్ళీ తిరిగి సంతోషం సమాధానము ఇస్తాడు. లేని పక్షంలో మీరు అక్కడ పడిపోయినట్లే. దేవునికి భయపడి మీరు ఆశీర్వాదం పొందుకోవాలి. సరైన వివేచన లేకపోతే, ప్రార్థన లేకపోతే మీరు పడిపోతారు. మీరు ఎక్కువగా దేవుని సమయంలో గడపాలి, మందిరానికి వెళ్ళాలి, మీరు అన్ని విషయాల్లో దేవునికి లోబడడానికి చూడాలి. ఇంకోటి ఏంటంటే ప్రార్థన, ఉపవాస ప్రార్థన చేయాలి. సిక్స్ డేస్ సిక్స్ థర్టీ నుండి మార్నింగ్ సిక్స్ థర్టీ నుండి ఈవినింగ్ సిక్స్ థర్టీ వరకు మీరు ఎక్కువ సమయం దేవునితో గడిపినప్పుడు మీరు ఈ ప్రతి విధమైన శోధన జయిస్తారు. దేవుని నమ్మాల, దేవుని అందు విశ్వాసం కలిగి ఉండాలి. దేవుని పూర్తిగా మీరు ఆయన ప్రేమ ఏంటి తెలుసుకోవాలి. మనం లూకా సువార్త పదిహేను అధ్యాయం అంతా ఎప్పుడు మన హృదయంలో ఉన్నప్పుడు మనము దేవుడు ఎట్లాంటి ప్రేమ కలిగి ఉన్నాడు, మనం ఒక గొర్రెలాగుండి మనం ఏ ఏ యొక్క శాపంలో ఇరుక్కున్నప్పటికీ ఆయన భుజాల మీద ఎత్తుకునే దేవుడు అయి ఉన్నాడని ధైర్యం తెచ్చుకోవాలి. మనం జారిపోయినప్పుడు ఆయన కృప ద్వారా మనల్ని ఎత్తిపట్టుకుంటాడని, తప్పిపోయినప్పుడు మన కోసం ఎదురు చూసే దేవుడు ఉన్నాడని మనం ఆయన దగ్గరికి, ఆయన మనసులో మనం దేవా క్షమించు అనగానే ఆయన తిరిగి మనల్ని ప్రశస్తమైన వస్త్రాలతోటి మనకి అధికార రూపంగా మనల్ని సమాధానంతో నింపే దేవుడు ఉన్నాడని మనం ఎప్పుడూ దేవుని ప్రేమను ధ్యానించాల. అప్పుడు మాత్రమే ఇలాంటి శత్రువు యొక్క ఉచ్చులోంచి తప్పించుకుంటాం. లేకపోతే మన విషాదంలోకి వెళ్ళిపోతాం. మత్తయి సువార్త పదిహేడు పంతొమ్మిది నుండి ఇరవై వరకు, ఎప్పుడు ఆ దయ్యాన్ని మేము ఎందుకు వెళ్ళగొట్టలేదంటే మీ అల్ప విశ్వాసం చేత అంటాడు దేవుడు. మనం అల్ప విశ్వాసంతో ఉంటే ఈ గొప్ప జయాన్ని మనం పొందుకోలేం. అధికమైన విశ్వాసం కలిగి ఉండాలి. ఆయన నమ్మాలంతే, ఆయన చేయగలడు. ఆయన ప్రతి ఏ శోధన వచ్చినా ఇది దీని నుండి తప్పించగలడు అని అనుకోవాలి. కానీ ఆ మంత్రగాళ్ళ దగ్గరికి, ఆ మన అక్కడ ఎక్కడ దయ్యం వెళ్ళగొడతారని అట్లాంటి వాటికి మనం పరిగెట్టడానికి మనకి ఇవ్వలేదు ఈ గొప్ప రక్షణ. దేవుడిచ్చిన గొప్ప రక్షణ చేత పట్టుకుని మనం ఎప్పుడు కూడా ధైర్యంగా దేవుని సన్నిధికి రావాలా. ప్రార్థన. ప్రభు అయిన దేవ, మా పరలోకపు తండ్రి, పరిశుద్ధుడా, నీకు వందనాలు ప్రభ. యెషయా ఇరవై ఏడు ఒకటి ప్రకారం వాక్య ప్రకారం ఈ దినాన్ని మీరు గట్టిదైన గొప్పదైన బలమైన వాడి అయిన ఖడ్గంతో ఆ తీవ్ర సర్పమైన మకరమును, ఆ వంకర సర్పమైన మకరమును దండించున్నారు. మీకు వందనాలు. సముద్రంలో పారిపోతున్న మకరాన్ని మీరు సంహరించినారు ప్రభా, నీకు వందనాలు. నీ బిడ్డల్ని యేసు నామములో ఆ శత్రువు యొక్క ద్వేషం నుండి, శత్రువు యొక్క చేతి నుండి, ద్వేషించే వారి చేతి నుండి రక్షించి కాపాడి భద్రపరచండి. మీ ఆశీర్వాదాలతో తండ్రి పొంది మింగివేసిన శత్రువు మింగివేసిన ఆశీర్వాదాలు యోబు ఇరవై అధ్యాయం పదిహేను వాక్య ప్రకారం తండ్రి అది కక్కించండి ప్రభా. వాడు ధనముని మింగివేసాడు, తిరిగి కక్కివేయనని చెప్పినాడు చెప్పినారు ప్రభా. ఏది మింగివేశాడు, ఏ ఆశీర్వాదం మింగివేశాడు, అది యేసునామములో కక్కాల. నీ బిడ్డలకు వ్యతిరేకంగా పంపబడిన ఆ దురాత్మ పరిశుద్ధ అగ్నిలో కాల్చబడుగాక యేసునామములో. ఏ పురుషుడు, ఏ స్త్రీ కుటుంబ సంబంధించిన దేవుని చిత్తాన్ని, ప్రణాళికను, ఉద్దేశాన్ని విఫలం చేయడానికి ఈ యొక్క పాము యొక్క ఆత్మకు లోనై ఉన్నారో ఆ ఆత్మని యేసు నామములో విడిపిదల దయచేయమని నడుచున్నాను. దేవా, మీరు గొప్ప దేవుడు ప్రభా. కీర్తన నలభై నాలుగు ఐదు వాక్య ప్రకారం నా నీకు విరోధంగా అణిచి మా విరోధులు అణిచివేస్తానన్న దేవుడు ప్రభా, నీ నామం వల్లనే అణిచివేయండి ప్రభా. మా మా నీ బిడ్డల మీదకి లేచి వారిని త్రొక్కివేయండి ప్రభా. నీ కృప ద్వారానే మేము రక్షింపబడ్డాం. పాతాళ ముఖ ద్వారాల మీద నిలవనేరవని సెలవిచ్చిన దేవుడు ప్రభా, నీకు వందనాలు. నీకు విరోధంగా రూపింపబడిన సాతాను యొక్క మంత్రాలే కానీ, సాతాను యొక్క శక్తులే కానీ ఏవి వర్ధిల్లవని సెలవిచ్చావు ప్రభా. యేసు రక్తం ద్వారా నీ బిడ్డలను కప్పండి. నీ దేవదూతల కంచె కాపుదల భద్రత అనుగ్రహించి కాచి కాపాడమని యేసునామమున నడుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.